Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం. ఈరోజు మనం ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్లోని అత్యంత పవిత్రమైన సహజసిద్ధమైన శైవ క్షేత్రాల్లో ఒకటైన తప్కేశ్వర్ మహాదేవ్ ఆలయం గురించి తెలుసుకుందాం. కొండల మధ్య ఉంచినట్టుగా ప్రకృతితో నిండిపోయిన ఈ గుహలో సహజంగా సిందులేసే నీటి బొట్లు శివలింగంపై పడుతూ శివుని తపస్సును గుర్తు చేస్తున్నాయి. అందుకే ఈ స్థానాన్ని తప్కేశ్వర్ అని పిలుస్తున్నారు. ఇదిగో మీరు చూస్తున్నది నది తంసా నది. ఈ నది ప్రశాంతంగా పారుతుంది. చలికాలంలో నీరు స్పష్టంగా కనిపిస్తుంది. తప్కేశ్వర్ మహాదేవ్ క్షేత్రం దర్శించబోతున్నాం. ప్రకృతి మధ్యలో రాతికొండల మధ్యగా తంసా నది ప్రవహిస్తూ దాని ఒడ్డున గుహలో మహాదేవుడు దర్శనమిస్తాడు. ఈ ప్రదేశం పర్యాటకులకు, భక్తులకు రెండిటికీ ఆధ్యాత్మిక ఆహ్వానం లాంటిది. మనమిప్పుడు ఈ పవిత్ర క్షేత్రంలోని చరిత్ర, ప్రాముఖ్యత, గుహలు, ఉద్యానాలు, నీరుజార్ల అందాలు, శివలింగ మహిమ అన్నిటినీ పరిశీలిద్దాం. తప్కేశ్వర్ మహాదేవ్ ఆలయ చరిత్ర లక్షల ఏళ్ల పురాతనమని చెబుతారు. పురాణ కథనం ప్రకారం స్వామి అశ్వత్థాముడు మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుల కుమారుడు యుద్ధం తర్వాత తీవ్రమైన బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు శివుడి దివ్య దర్శనం కోసం ఈ గుహలో తీవ్రమైన తపస్సు చేశాడని చెప్తారు. తన తపస్సుకు ప్రీతిపాత్రుడైన మహాదేవుడు ఇక్కడ ప్రత్యక్షమై ఆశీర్వదించాడని, శాప నివారణకు మార్గం చూపించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇంకొక పురాణం ప్రకారం ద్రోణాచార్యుడు ఈ గుహల్లో తపస్సు చేశారని, అశ్వత్థామునికి పాలు రావడానికి శివుణ్ణి ప్రార్థించి ఈ నీటి చుక్కలు పాలులా మారాయని కూడా కథ కొనసాగుతుంది. అశ్వత్థాముడు మాత్రమే కాదు, పూర్వకాల సన్యాసులు, ఋషులు, మునులు ఈ గుహను తమ తపస్సు స్థలంగా ఉపయోగించారని స్థానికులు చెబుతారు. అందుకే ఈ స్థలం శివ తపస్సు నిలయంగా పేరు కాంచింది. ఇక్కడే పదే పదే నీటి బొట్టులు శివలింగం మీద పడటం కూడా ఒక అద్భుతమే. ఇప్పుడు మనం ఆలయం వైపు వెళ్తున్నాం. గుహకు ప్రవేశించగానే చల్లని గాలి, గుహ గర్భంలో ఉన్న నీటి చినుకుల శబ్దం ఇవన్నీ మనసుకు ఎంతో ప్రశాంతత ఇస్తాయి. ఇక్కడి శివలింగం స్వయంభూ అని చెప్తారు. గుహపై నుంచి నిరంతరం నీటి చుక్కలు టప్ టప్ పడుతూ శివలింగాన్ని తడిపిస్తాయి. అందుకే ఈ దేవాలయానికి తప్కేశ్వర్ మహాదేవ్ అని పేరు వచ్చింది. శివలింగంపై పడే నీటి బిందువులు ఇవన్నీ భక్తుల హృదయాన్ని ఆకర్షిస్తాయి. ఈ ప్రాంతం సహజంగా ఎక్కువగా గుహలు, రాయి ఆకృతులతో ఉండటంతో ఒక పురాతన యుగంలోకి వచ్చేసినట్టుగా అనిపిస్తుంది.
తంసా నది ఒడ్డున ఉండటం వల్ల ఈ ఆలయం మరింత శాంతియుతంగా ఉంటుంది. ఫోటోలో కనిపిస్తున్నట్లుగా నది వరుసగా రాతి గోడల మధ్య సాఫ్ట్గా ప్రవహిస్తుంది. సాయంత్రం సమయంలో లైట్లు వెలిగితే ఇక్కడి వైబ్రేషన్ ఇంకా మెరుగ్గా ఉంటుంది. శివరాత్రి, సోమవారాలు మరియు ప్రత్యేక పర్వదినాల్లో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇది యాత్రికులకు, ప్రకృతి ప్రేమికులకు మరియు ధ్యానం చేసేవారికి అద్భుతమైన ప్రదేశం. మీరు కూడా డెహ్రాడూన్ వెళ్తే ఈ పవిత్ర క్షేత్రాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag-Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో ధార్మిక యాత్రలో కలుద్దాం. హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ.